రాష్ట్రంలో జిల్లాల పునర్విభజనలో భాగంగా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల పట్ల పుంగనూరు నియోజకవర్గ ప్రజల్లో సానుకూలత వ్యక్తమైంది. నగరి నియోజకవర్గ ప్రజలు మాత్రం ఎన్నికల సమయంలో చంద్రబాబు ఇచ్చిన హామీని నిలబెట్టుకోలేదని ఆక్రోశం వెలగక్కుతున్నారు. గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకల నిర్ణయాన్ని చంద్రబాబు సరి సరిదిద్దుతారని ఆశపడితే తీవ్ర నిరాశకు గురిచేశారంటున్నారు స్థానికులు. రొంపిచర్ల మండలానికి పీలేరే అనుకూలమంటున్నారు స్థానికులు. పుంగనూరు నియోజకవర్గంలోని నాలుగు మండలాలను కొత్తగా ఏర్పాటు కానున్న మదనపల్లి జిల్లాలో కలిపారు. పుంగునూరు, చౌడేపల్లి, సదుం, సోమల మండలాలు మదనపల్లి జిల్లాలో కలపగా రొంపిచర్ల, పులిచెర్ల మండలాలు చిత్తూరు జిల్లాలో కొనసాగించనున్నారు. నాలుగు మండలాల ప్రజలు తమకు చిత్తూరు కంటే మదనపల్లి చాలా దగ్గరగా అంటున్నారు. పులిచెర్ల మండల వాసులు కూడా తమ మండలాన్ని చిత్తూరు జిల్లాలో కొనసాగిన పట్ల సంతోషపడుతున్నారు. రొంపిచర్ల విషయం మాత్రం ప్రభుత్వం నిర్ణయం సరైనది కాదన్న అభిప్రాయం స్థానికుల్లో వ్యక్తమవుతుంది. ఈ మండలానికి పీలేరు అన్ని విధాలా అనుకూలంగా ఉన్నా చిత్తూరులో ఉంచడం పట్ల స్థానికులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇచ్చిన హామీ ఎందుకు మరిచారని నగరి నియోజకవర్గ ప్రజలు నిలదీస్తున్నారు. గత ప్రభుత్వం చిత్తూరు జిల్లాను విభజించినప్పుడు నగరి నియోజకవర్గంలోని నగరి, నిండ్ర, విజయపురం మండలాలను చిత్తూరు జిల్లాకు, పుత్తూరు, వడమాలపేట మండలాలను తిరుపతి జిల్లాకు కేటాయించింది. నగరి నుంచి చిత్తూరుకు డెబ్బై ఐదు కిలోమీటర్లు కాగా తిరుపతికి అరవై కిలోమీటర్లు, నిండ్ర, విజయపురం నుంచి చిత్తూరుకి తొంభై కిలోమీటర్లు ఉంటే తిరుపతికి ఎనభై కిలోమీటర్లు. చిత్తూరుతో పోలిస్తే తిరుపతే చేరువ. రవాణా సదుపాయాలు మెరుగ్గా ఉన్నాయి. విద్యా, వైద్య అవసరాలను చిత్తూరు కంటే తిరుపతిపై ఎక్కువ ఆధారపడుతున్నారు ఈ మూడు మండలాల ప్రజలు. దీనికి తోడు గత ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు, పాదయాత్ర సమయంలో లోకేష్, స్థానిక ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ నగరి నియోజకవర్గాన్ని పూర్తిగా తిరుపతి జిల్లాలో విలీనం చేస్తామని హామీలు ఇచ్చారు. కేబినెట్ సబ్ కమిటీ కూడా అనుకూలంగా సిఫారసు చేసినా హామీని నెరవేర్చకపోవడం పట్ల మూడు మండలాల ప్రజలు తీవ్ర నిరాశకు లోనవుతున్నారు. టీడీపీ శ్రేణుల్లో సైతం నైరాశ్యంలో పడినట్లు సమాచారం. జిల్లాల పునర్విభజన పట్ల మండలాల్లోని ప్రజల్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. పుంగనూరుకు చెందిన శరత్ అనే న్యాయవాది మాట్లాడుతూ పుంగనూరు నియోజకవర్గాన్ని మళ్లీ మదనపల్లి రెవెన్యూ డివిజన్లో కలపడం హర్షణీయమని అన్నారు. పుంగనూరు జమీందారులకు సంబంధించిన భూ సమస్యలు గతంలో మదనపల్లి రెవెన్యూ డివిజన్ అధికారులు సులువుగా పరిష్కరించేవారన్నారు. పలమనేరు డివిజన్లో కలిపిన తర్వాత అక్కడ అధికారులు ఇబ్బంది పడేవారని ఆయన పేర్కొన్నారు. పుంగనూరుకు పక్కనే ఉన్న మదనపల్లి జిల్లా కేంద్రం కావడం, పుంగనూరు ఆ జిల్లాలో కలవడం సంతోషకరమని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. పులిచెర్ల మండలానికి చెందిన గోపీనాయుడు మాట్లాడుతూ పులిచెర్ల మండలాన్ని చిత్తూరు జిల్లాలోనే కొనసాగించడం మాకు సౌకర్యమే అని ఆయన అన్నారు. మా మండలాన్ని చిత్తూరు జిల్లాలో కొనసాగించండి, లేదంటే తిరుపతి జిల్లాలో కలిపేయండి అని ఇప్పటికే సీఎం చంద్రబాబుకు, మంత్రి లోకేష్కు వినతులు ఇచ్చామని, ఎనభై కిలోమీటర్ల దూరంలోని మదనపల్లి కన్నా నలభై కిలోమీటర్లలో ఉన్న చిత్తూరు జిల్లానే కేంద్రంగా మాకు దగ్గరగా ఉంటుందని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. రొంపిచర్ల మండలానికి చెందిన అమర్నాథ్ రెడ్డి మాట్లాడుతూ పుంగునూరు నియోజకవర్గాన్ని మదనపల్లి జిల్లాలో కలపడం సంతోషకరమే అన్నారు. కానీ మా రొంపిచర్ల మండలాన్ని చిత్తూరులో కొనసాగించడం బాధాకరమని పేర్కొన్నారు. మాకు చిత్తూరు యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటే పీలేరు డివిజన్ కేంద్రం పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉందని, రొంపిచెర్లను చిత్తూరులో కాకుండా పీలేరు డివిజన్లో కలపాలని ఎక్కువ మంది ప్రజలు కోరుతున్నారన్నట్టు ఆయన పేర్కొన్నారు. ఇక నగరి నియోజకవర్గానికి చెందిన ఈయన శ్రీనివాసులు మాట్లాడుతూ, నగరి నుంచి తిరుపతికి రైలు సౌకర్యంతో పాటు ప్రతి పదహైదు నిమిషాలకు ఒక బస్సు ఉంది. రవాణా సౌకర్యంతో పాటు విద్యా, వైద్య సౌకర్యాలు కూడా తిరుపతిలోనే బాగున్నాయి. ఈ మూడు మండలాల ప్రజలకు తిరుపతితోనే అనుబంధం ఉంది. చిత్తూరుకు వెళ్ళాలంటే నానా అవస్థలు పడాలి. ఇది రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాలని ఈ సందర్భంగా వారు కోరుతున్నారు.